మరికొన్ని క్రైమ్ న్యూస్ సంక్షిప్తంగా చూద్దాం.
అమ్మాయిల ఫోన్ నంబర్లు సేకరించి అసభ్యంగా మాట్లాడుతూ వేధిస్తున్న ఓ పోకిరిని హైదరాబాద్ సీసీఎస్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. చిత్తూరు జిల్లా రామసముద్రం మండలం చెంబకూరు గ్రామానికి చెందిన బాబాజాన్ ఇప్పటి వరకు 100 మంది అమ్మాయిలను వేధించినట్టు తేలింది. హైదరాబాద్ చిక్కడపల్లికి చెందిన ఓ అమ్మాయి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రంగంలోకి దిగిన she team phone number ఆధారంగా నిందితుడిని గుర్తించారు. దీంతో చెంబకూరు గ్రామానికి వెళ్లి బాబాజాన్ను అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీసులకు అప్పగించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో లోతుబాగులో 5వ తరగతి చదువుతున్న నయీంపై గుర్తు తెలియని వ్యక్తి కిరోసిన్ పోసి నిప్పంటించాడు. తీవ్ర గాయాల పాలైన బాలుణ్ణి బంధువులు ఆసుపత్రికి తరలించారు. ఇంటి పక్కన ఉండే వ్యక్తి పాత కక్షల కారణంగా ఈ ఘాతుకానికి పాల్పడ్డాడని బాలుడి బంధువులు ఆరోపిస్తున్నారు. తిరుపతి శ్రీవారి మెట్టు సమీపంలో ఎర్రచందనం అక్రమ రవాణా బయటపడింది. తమిళనాడులోని సేలంకు చెందిన నలుగురు స్మగ్లర్లను అరెస్ట్ చేసిన చంద్రగిరి పోలీసులు స్కార్పియోలో తరలించడానికి సిద్ధంగా ఉన్న 6 చందనం దుంగల్ని స్వాధీనం చేసుకున్నారు. స్మగ్లర్లపై గతంలోనే 4 కేసులున్నాయి. భర్త మరో పెళ్లి చేసుకుని మోసం చేశాడంటూ ధర్నా చేసిందో భార్య. విశాఖ అక్కయ్యపాలెంకు చెందిన విజయకు యలమంచిలికి చెందిన మహమ్మద్ సిరాజ్తో 2007లో పెళ్లైంది. వీరికి ఓ కూతురుంది. తన భర్త సాలూరులో పనిచేస్తున్న ఓ ఉపాధ్యాయురాల్ని పెళ్లి చేసుకున్నాడని ఆరోపిస్తోంది భార్య. సాక్ష్యాలతో పోలీసులకు ఫిర్యాదు చేసినా కేసు నమోదు చేయట్లేదని బాధితురాలు ఆరోపించింది. న్యాయం చేసే వరకు కదిలేది లేదంటూ పోలీస్ స్టేషన్లో ఆమె నిరసనకు దిగింది. చివరకు పోలీసులు కేసు నమోదు చేసి ఆమెను ఇంటికి పంపించారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలోని బీసీ బాలికల వసతి గృహంలో 4వ తరగతి విద్యార్థిని సంక్షేమాధికారిని కొట్టి గాయపరిచింది. ఆమె భర్త కూడా చిన్నారిని అసభ్యంగా దూషించాడు. సదరు అధికారిని ఇంట్లో పనిచేయడానికి వెళుతున్న విద్యార్థులను ప్రశ్నించినందుకు ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. రెండో పెళ్లి ఎందుకు చేసుకున్నానని నిలదీసినందుకు భార్యను చంపేందుకు యత్నించారు భర్త, అత్తమామలు. చిత్తూరు జిల్లాలో జరిగింది దారుణం. లక్ష్మీ నరసమ్మకు శ్రీనివాసులతో పెళ్లైంది. వీరికి ఇద్దరు ఆడపిల్లలు. ఇటీవల శ్రీనివాసులు రెండో వివాహం చేసుకున్నాడు. దీంతో భార్య నిలదీసింది. ఆగ్రహించిన శ్రీనివాసులు భార్యపై హత్యాయత్నం చేశాడు. బాధితురాలి పరిస్థితి విషమంగా ఉంది. పోలీసులు శ్రీనివాసుల్ని అదుపులోకి తీసుకున్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం బొంతకుండపల్లి గ్రామ శివారులో కోడి పందాలు నిర్వహిస్తున్న 26 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. వారి నుంచి కోడి పుంజులు, 20 సెల్ ఫోన్లు, 7 కార్లు, 50,000 నగదు స్వాధీనం చేసుకున్నారు. కరీంనగర్ పట్టణంలో పోలీసులు కార్డన్ సర్చ్ నిర్వహించారు. మత సామరస్యానికి విఘాతం కలిగించేందుకు ప్రయత్నిస్తున్నారన్న అనుమానంతో 5గురిని అదుపులోకి తీసుకున్నారు. ఓ రౌడీ షీటర్ను పట్టుకున్నారు. సరైన పత్రాలు లేని 19 బైక్లు, ఓ ఆటోను స్వాధీనం చేసుకున్నారు. ఓ బెల్ట్ షాపులో స్పిరిట్ తో మద్యాన్ని కల్తీ చేసి అమ్ముతుండడాన్ని గుర్తించి సీజ్ చేశారు.